రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్లను యానాం మాజీ ఎమ్మెల్యే మల్లాడి కృష్ణారావు మర్యాదపూర్వకంగా కలిశారు. కృష్ణారావుకి వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. Ramachandrapuram నియోజకవర్గ టికెట్ పిల్లి సూర్యప్రకాష్కి ఇవ్వడం పట్ల సీఎం జగన్కు అభినందనలు తెలిపారు. ప్రజలకు నిజాయితీగా సేవ చేసే వ్యక్తిని ఎంపిక చేయడం సంతోషించదగ్గ విషయమన్నారు. పిల్లి సూర్యప్రకాష్ విజయానికి కృషి చేస్తామని మల్లాడి తెలిపారు.
24 జనవరి 2వ తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి అనుమతితో పిల్లి బోస్ గారు వైఎస్ఆర్ కుటుంబానికి మంచి మిత్రులు. వారు చేసిన సేవలు, వారి నిజాయితీ, అలాగే వారి అబ్బాయి సూర్యప్రకాష్ని రాబోయే ఈ 2-3 నెలల్లో జరుగుబోయే ఎలక్షన్కి Ramachandrapuram నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. రియల్గా ప్రజలకి నిజాయితీగా సేవ చేసే కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని చేయడం అన్నది నాకు చాలా సంతోషాన్ని కలగజేసింది. ఈ ఎలక్షన్లో, ఈ 175 నియోజకవర్గాల ఎలక్షన్లో మొదటిసారిగా నేను ఈ Ramachandrapuram నియోజకవర్గానికి నేను పూర్తిగా మిగతా నియోజకవర్గాలకి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కువగా బోస్ గారికి నాకున్న స్నేహం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి నాకున్న స్నేహం, వైఎస్ఆర్ గారి కుటుంబంతో నాకున్న స్నేహంతో సొంత కొడుకు కిందే భావించి ఈ నియోజకవర్గంలో ఎలక్షన్లో పనిచేయడానికి అన్ని విధాల నా సపోర్ట్, పూర్తి సపోర్టు ఈ ఎలక్షన్లో ఇస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.